ఎన్నెన్నో జన్మల బంధం నీదే దారి.
ఎన్నటికీ మాయని మమత నాది వీధి.
పంపదీసి ఎవరితోనైనా గొడవ జరిగిందా? వద్దురా. ఈ రాజధానిలో రఘుపతి నాయుడు, గుడివాడ రాయుడు అని పేరు మోసిన గుండాల జోలికి వెళ్ళొద్దురా.
ఎంతకాలం వెనకడుగు వేయమంటావురా? ఒక ఆఫీసు హోదాలో ఉన్న నేనే ఈ గూండాలకు భయ గూండాలకి రౌడీలకు భయపడితే ఇంకా ఈ సామాన్య ప్రజల పరిస్థితి ఏమిట్రా?
దానికి ప్రభుత్వం ఉంది, చట్టం ఉంది, కోర్టులు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి.
కోర్టులు, న్యాయస్థానాలు, ప్రభుత్వాలు ఈ రౌడీలకు గూండాలకు కొమ్ము కాస్తున్నాయిరా. ఈ సమాజంలో ఈ సమాజంలో ప్రజల వారు తిరుగుబాటు రావాలి. రౌడీ అనేవాడిని చిత్తకి చిత్తక బాధాలి.
రే గణపతి, నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. నిన్నే నమ్ముకొని బ్రతుకుతున్న నీ భార్య. అనవసరంగా జోక్యం చేసుకోకు, బుద్ధిగా నీ డ్యూటీ చేసుకో.
అవునన్నయ్య, మా మాట విను, నీకేమైనా అయితే మేము తట్టుకోలేము.
పిచ్చి తల్లి, మీరందరూ ఉండగా నాకేమవుతుందమ్మా? అప్పుడే నాకు ముద్దుల మేనల్లుడు పుట్టబోతున్నాడు. వారి నోటాల మామయ్య అని పిలివాలని ఆత్రంగా ఉందమ్మా.
హలో బ్యూటీ, ఆఫీసర్ ముద్దుల పిల్లని నువ్వేనా? నువ్వే అయి ఉంటా. ఖరీదైన కంచి పట్టు చీర, నడుముకి వడ్డాను, మెల్ల నల్ల పూసల దండ, చేతికి బంగారపు గాజులతో దగదగా మెరిసిపోతావు అనుకుంటే నువ్వేంటే సాదా సీదా సిల్కు చీర కట్టుకొని నోరు మల్లెపూలు పెట్టుకొని ఉన్నావు.
పాపం తమ భర్తకి లంచాలు తీసుకునే అలవాటు లేదు కదా. సిలుకు చీర కాకపోతే కంచి పట్టు చీర ఎక్కడి నుంచి వస్తుంది? నెలకొచ్చే యాభై వేల జీతంతో కుటుంబాన్ని పోషించాలి కదా.
ఏ రఘుపతి నాయుడు, గుడివాడ రాయుడు, మీరా మళ్ళీ ఎందుకు వచ్చారు?
చాక్లెట్ చేతిలో పెట్టి సంతకాలు చేయించుకోవడానికి నీ మొగుడు పసిపిల్లాడు కాదంటే, పోనీ లంచం ఇచ్చి పని చేయించుకున్నామంటే నేను సత్యహరిశ్చంద్రుణ్ణి, ఆడిన మాట తప్పనంటున్నాడు. ఏం చేయమంటావు?
సత్యాన్ని నమ్ముకున్న సత్యహరిశ్చంద్రుడు పెళ్ళాన్ని నమ్ముకున్నాడు. మరి ఇక్కడ నీ మొగుడు ఈ శీలాన్ని తాకట్టు పెడతాడా లేక వాడి చెల్లెల్ని
రే దుర్మార్గులారా, నోటికి ఎంత వస్తే అంత వాగుతున్నారు. మీరు అసలు మనుషులా రాక్షసులా?
మా మాట విన్నంత వరకే మేము మనుషుల్లా ప్రవర్తిస్తాం. మా మాట వినని నాడు నేను దుర్యోధను అవుతాను, నా తమ్ముడు దుశ్శాసనుడు అవుతాడు. ఈ మయ సభలో నువ్వు ద్రౌపది అవుతావే.
రే, ఆనాడు ద్రౌపదిని చెరచల్లని చూసిన వాళ్ళకి సాధ్యం కాలేదు, అలాంటిది మీరు చేయగలరా?
ఆనాడు ద్రౌపది వస్త్రాభరణం జరుగుతుంటే శ్రీకృష్ణుడు అడ్డుకునేవాడు. మరి ఇక్కడ నీ మరదలకి సామూహిక అత్యాచారం జరుగుతుంటే ఎవడు అడ్డుకుంటాడా?
రే, నా భర్త వచ్చాడంటే మిమ్మల్ని ముక్కలు ముక్కలుగా నరుకుతారు, జాగ్రత్త.
మమ్మల్ని నరికే సీను వాడికి ఎక్కడుంది? నోరు మూసుకొని మేము చెప్పింది చేయి. రే తమ్ముడు, దీనితో చెడుగుడు ఆడుకుందాం, ఏమంటావ్?
విన్నావా అర్చన? ఈ రాత్రికి నీ శీలం అపవిత్రం కాబోతుంది.
ఏయ్, కాళ్ళు కదిపారు, కాల్చి పారేస్తా.
మమ్మల్ని చంపాలంటే ఈ బుల్లెట్లో పిస్టల్ చారురా, గుండెల్లో కలేజా కావాలి.
రే చైతన్య, మర్యాదగా కిష్టల కింద పడే, లేదంటే నీ ముద్దుల చెల్లెల ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి.
ఏ గుడివాడ రాయుడు, అర్చనను వదిలే, లేదంటే నా చేతిలో కుక్క సాగు చస్తావు.
రే తమ్ముడు, వీడు మాటలతో చెప్తే వినడురా. దీనితో తొక్కుడు బిళ్ళాడిద్దాం, దానితో చెడుగుడు ఆడుకుందాం, ఏమంటావ్?
విన్నావా విన్నావా గణపతి, నీ చెల్లెలు తొక్కుడు బిళ్ళ ఆడలేక అల్లాడిపోతుంటే అది నువ్వు చూసి కుళ్ళి కుళ్ళి ఏడవాలి. అది నేను కళ్ళారా చూడాలి.
రే
కమాన్ మొదలుపెట్టు.
రే సాంబా, సరైన టైంకి వచ్చారా? చైతన్య గాడిని వాడి బామ్మర్ది కట్టి పడేయండి. దానిని ఎలా ఆడుకున్నామో దాన్ని మీకు ఎలా చూపిద్దాం. అరే అరే
ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
ఆడు.
ఏ అసురుడు సృష్టించిన పంచమ తంత్రం, నరజాతిని వంచిన దారుణ కుల మంత్రం, నరకబడిన శంభూకుని శిరం సాక్షిగా, తెగిపడిన ఏకలవ్య భొటన వేలు సాక్షిగా, ముంతల చీపురుల మన దీనగతం సాక్షిగా, ప్రశ్నించిన ప్రతి చోట మహారక్త క్షేత్రం. అడగండో అరవండో, మీ గుండెల డప్పుగొట్టి నినదీస్తూ నిలదీస్తూ అడగండో, పంచముణ్ణి సృష్టించిన ఆ వంచకుడెవడని అడగండో, మీరు అరవండో. నరమేధుడు మహారథం గుండెలపై నడిచిన, నలిగిన పేదరికం చిత్రమవుతున్నా, కసితో దొరతనమే పశువై తల విసిరిన, అసహాయుల ఘోషతో దిశలు మారు మోగిన, కళ్ళుండి చెవులుండి కనని వినని పాలకులను అడగండో, పంచముండి సృష్టించిన ఆ వంచకుడెవడని అడగండో.
అవును కానీ
తల ఎత్తిన శ్రీధైర్యం బలికి తరలిపోతోంది. గళమెత్తని దైన్యంలో జనం కుమిలిపోతోంది. మనువాదపు మంటల్లో ఊరు తగలబడుతోంది. మగ పశువుల కాళ్ల కింద మగువ నలిగిపోతోంది. ఈ దౌష్ట్యం ఇక వద్దని, ఈ క్రౌర్యం ఇక రద్దని అరవండో. పంచముల్ని సృష్టించిన ఆ వంచకుడెవడని అడగండో.
ఈ రఘుపతి బ్రదర్స్తో పెట్టుకుంటే ఒంట్లో ప్రాణాలు ఇంట్లో మానాలు ఇలాగే పోతాయి.